MEDY 9 homeopathy and Ayurveda అభిమానించే ప్రేక్షకులకు నా నమస్కారాలు. I'm an senior consultant homeopathic physician. మనము ఈరోజు వైరల్ ఫీవర్స్ గురించి తెలుసుకుందాం. మెయిన్గా ఎప్పుడైతే fever అని ఎట్లా అంటామంటే, మనకి ఏదైతే నార్మల్ టెంపరేచర్ ఉంటుందో దానికన్నా ఎక్కువగా పెరిగినప్పుడు మనం fever అని అంటాం. నార్మల్ టెంపరేచర్ వచ్చేసి మన బాడీలో 98.6 డిగ్రీస్ ఉంటుంది. ఇది పెరిగినప్పుడే మనం fever అంటాం. అయితే మనకు ఒక స్మాల్ స్ట్రక్చర్ ఉంటుంది బ్రెయిన్లో, దాన్నే hypothalamus అంటారు. దీని వర్క్ ఏంటంటే, its work is keeping body temperature. Body temperature maintain చేస్తుంది. ఎప్పుడైతే మనకి ఇన్ఫెక్షన్స్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ అట్లా అయినప్పుడు ఈ బాడీ టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఈ increase of temperature due to the infection caused by virus, ఏదైతే వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ వైరస్ వల్ల వస్తుందో వాటిని మనం వైరల్ ఫీవర్స్ అంటాం. ఈ వైరల్ ఫీవర్స్ వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. టైప్స్ ఆఫ్ వైరసెస్ వచ్చేసి అడినో వైరసెస్, ఇవి మెయిన్గా బ్రాంకైటిస్లో, న్యూమోనియాలో వస్తూ ఉంటాయి. అట్లే హెర్పిస్ వైరస్, మెయిన్గా ఇది హెర్పిస్లో, చికెన్ పాక్స్లో వస్తుంది. అట్లే మనకు పార్వో వైరసెస్, ఈ పార్వో వైరసెస్ మెయిన్ ఏంటంటే ఈ కీళ్ళవాతం అంటే ఆర్థరైటిస్ కేసెస్లో వస్తుంది. అట్లే రియో వైరసెస్ వచ్చేసి మనకు జీ కేసెస్లో అంటే గ్యాస్ట్రైటిస్ కేసెస్లో వస్తాయి. అట్లే కరోనా వైరస్ మెయిన్గా COVID-19, SARS and MERS కేసెస్లలో వస్తాయి. అట్లే టోగా వైరస్ వచ్చేసి మనకు జర్మన్ మీజిల్స్లలో వస్తుంది, ఎన్కెఫలైటిస్లో వస్తుంది. అట్లే ఆర్థోమిక్సో వైరసెస్, ఇవి మెయిన్ ఇన్ఫ్లుయెంజాలో వస్తాయి. ర్యాప్డో వైరసెస్, ఈ ర్యాప్డో వైరసెస్ అనేటివి మనకు ఎక్కువగా ఈ కుక్కకాటు కరిచిన వాటిలో రేబీస్ కేసెస్లలో వస్తూ ఉంటాయి. రిట్రో వైరసెస్ మెయిన్ క్యాన్సర్స్లలో, ఎయిడ్స్ వాటిలలో వస్తూ ఉంటాయి. హెపాడ్నా వైరసెస్లో మెయిన్ హెపటైటిస్ వాటిలో వస్తుంది. ఎట్లా స్ప్రెడ్ అవుతుంది ఈ వైరస్ అంటే, మెయిన్గా మనం దగ్గడం వల్ల, తుమ్మడం వల్ల ఈ గాలి ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తూ ఉంటాయి. అట్లే మన కాంటాక్టింగ్ సర్ఫేసెస్ ఏరియాలలో మనం ఎక్కడ చేతులు పెట్టినా కూడా ఆ ఏరియాలో వైరస్ ఉంటే వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. అట్లే మనకి ఎవరన్నా ఆల్రెడీ వైరల్ ఇన్ఫెక్టెడ్ పర్సన్ను మనకు టచ్ అయినా కూడా వస్తుంది. అట్లే సెక్సువల్ కాంటాక్ట్ వల్ల కూడా వస్తాయి. అట్లే మనకి ఇన్ఫెక్టెడ్ మస్కిటో బైట్స్ ఏవైతే ఇన్ఫెక్టెడ్ దోమలు ఉంటాయో వాటి వల్ల కూడా వస్తుంది. మనకు కంటామినేటెడ్ ఫుడ్ అండ్ వాటర్ వల్ల కూడా వస్తుంది. మెయిన్గా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే హై టెంపరేచర్ ఉంటుంది. కొద్దిమందికి చిల్స్ అంటే చలితో పాటు వనకడ షేకింగ్ ఉంటుంది, షివరింగ్ ఉంటుంది, మెయిన్గా హెడేక్ ఉంటుంది, వీక్నెస్ ఉంటుంది, టైర్డ్నెస్ అంటే అలసట ఉంటుంది, లాస్ ఆఫ్ అపిటైట్ ఆకలి లేకపోవడం, మజిల్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉండడం, చెమట పట్టడం ఇలా ఉంటుంది. డిహైడ్రేషన్, నిస్సత్తువ, కొద్దిమందిలో మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి.
మెయిన్గా వీటన్నిటికీ ఈ వైరల్ ఫీవర్స్ అరికట్టాలి అంటే, మనకు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ప్రివెంటివ్ రెమెడీస్ ఉన్నాయి హోమియోపతిక్లో. అలాగే వచ్చిన తర్వాత మళ్ళా మళ్ళా ఈ వైరల్ ఫీవర్స్ బారిన పడకుండా మనం వితిన్ షార్ట్ పీరియడ్లో తగ్గించుకునే మెడిసిన్స్ చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు వారి యొక్క కేస్ టేకింగ్ మెంటల్ సిమ్టమ్స్ను బట్టి, వారి యొక్క హ్యాబిట్స్ను బట్టి, కాన్స్టిట్యూషన్ను బట్టి కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలిగితే వితిన్ షార్ట్ పీరియడ్లో ఈ వైరల్ ఫీవర్స్ను మనం తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మెడిసిన్స్ వచ్చేసరికి arsenical, aconite, Hepar sulph, belladonna, bryonia, rhus tox, Hepar sulph, ఇట్లా చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి. సో వారి యొక్క హిస్టరీని బట్టి మనం కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలిగితే వీటిని వితిన్ షార్ట్ పీరియడ్లో తగ్గించవచ్చు. నమస్తే.
MEDY 9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు MEDY 9తో పరిష్కారం.